శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. ముందుగా అందరికీ ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ యొక్క 2025వ సంవత్సరంలో మరి మనకు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క గోచార రీత్యా వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క 2025వ సంవత్సరంలో వృషభ రాశి వారికి చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా వీరికి గురుబలం చాలా బాగుంది. అదేవిధంగా మరి వీరికి 4వ ఇంట మరి 10వ ఇంట రాహుకేతువుల సంచారం వల్ల వీరికి శుభసూచకాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరు ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ముఖ్యంగా ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. మీరు చెప్పిందల్లా వేదంగానే ఉంటుంది. ప్రతి విషయంలో కూడా అందరికంటే మీదే పై చేయిగా ఉంటుంది. ముఖ్యంగా కొన్ని విషయాలలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా విశేషంగా అంటే ఆశ్చర్యకరంగా కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క 2025 సంవత్సరంలో. అదేవిధంగా గతంలో ఎవరైనా సరే మిమ్మల్ని శత్రువులుగా భావించి ఉంటే వారందరూ కూడా మీకు మిత్రులయ్యే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ 2025 సంవత్సరంలో. ఇక ఉద్యోగ అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా మరి ఉద్యోగం చేశారు, ఉద్యోగం వస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి కూడా వివాహం జరిగే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ మరి 2025 సంవత్సరంలో. మీకు సంఘంలో ఎటువంటి మర్యాదకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఏ ఒక్క నిమిషమైనా డబ్బు లేదు అనుకున్న సమయంలో ఏదో రకంగా కూడా ధనం అనేది చేకూరే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. అదేవిధంగా మరి వ్యవహార యాత్రలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి కుటుంబ సభ్యులతో. మీకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటాయి. కాకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బందులన్నీ కూడా మీరు అధిరోహించి మీరు అనుకున్న ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. ఇక ఎవరైతే ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. మీరు ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఈ యొక్క వ్యాపారస్తులకు, వృషభ రాశి వారికి. కాకపోతే కొన్ని మధ్యలో కొంచెం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా అటువంటి ఇబ్బందులను కూడా మీరు పక్కన పెట్టి నెమ్మదిగా మీ యొక్క వ్యాపార అభివృద్ధి అంటే రెట్టింపు చేసుకునే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక జాయింట్ వ్యాపారస్తులు కూడా చాలా బాగుందనే చెప్పాలి ఈ సంవత్సరం అంతా కూడా.
ఇక ఎవరైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందని చెప్పాలి. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో మరి ఉద్యోగం చేస్తున్న వారందరికీ కూడా బోనస్లు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ప్రమోషన్లతో కూడుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క వృషభ రాశి వారికి. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా ఇంక్రిమెంట్స్ కానీ బోనస్లు కానీ అధికంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు, అంటే మీ యొక్క పై స్థాయి అధికారులు కానివ్వండి, కింద స్థాయి అధికారులు కానీ ఎవరైనా సరే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా జాబు మారే అవకాశాలు, అంటే వేరే కంపెనీకి వెళ్ళి జాబ్ చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే రాజకీయవేత్తలు, రాజకీయ నాయకులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క వృషభ రాశి వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా బాగుందనే చెప్పాలి. తప్పక మీకు నామినేట్ పోస్టులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధిష్టానం కూడా మీ యొక్క శ్రమను గుర్తించి మీకు ఏదో ఒక రకమైనటువంటి పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. జనంతో మీరు సత్సంబంధాలు బాగా కలిసి ఉండడంతో, అదేవిధంగా జనం మధ్యలో తిరగడం వల్ల అందరు మెప్పు పొందుతారు. ఏదైనా సరే ఈ యొక్క ఏదైనా ఎన్నికల్లో పోటీ చేస్తే తప్పక మీకు విజయం సాధించే అవకాశాలు చాలా నిండుగా కనిపిస్తున్నాయి ఈ యొక్క సంవత్సరము. కాకపోతే ధనం అనేది అధిక ఖర్చు కూడా కనిపిస్తుంది ఈ యొక్క రాజకీయవేత్తలకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఈ సంవత్సరము. ఇక అదేవిధంగా ఎవరైతే చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క వృషభ రాశిలో ఉన్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. గురుబలం వల్ల చాలా బాగుండడంతో మీరు అనుకున్న విధంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వాన్ని నుంచి రావాల్సినటువంటి కొన్ని అవార్డులు, రివార్డులు కూడా వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. సినిమా, అదేవిధంగా టీవీ ఆర్టిస్టులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. గతంలో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా అటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీకు అధిరోహించి మీరు అనుకున్న స్థాయంగా ఉంటుంది. మీరు అనుకున్న విధంగా కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా. ఇక ఎవరైతే ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా జ్ఞాపక శక్తి పెరగడం, అదేవిధంగా మీరు అనుకున్న విధంగా కూడా పరీక్షల్లో కూడా ఉత్తీర్ణత సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏవైనా జాబుల కొరకే అప్లై చేసుకుని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా మంచి శుభసూచకంగా చెప్పవచ్చు. తప్పక ఆ యొక్క పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధించి ఉద్యోగాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క 2025వ సంవత్సరంలో. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క 2025వ సంవత్సరంలో వృషభ రాశి వారికి చాలా బాగుంది. ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. అదేవిధంగా బంధుమిత్రుల సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారితో వీరు సత్సంబంధాలు కలిగి అదేవిధంగా వారి ద్వారా కొన్ని పనులు అయితే పూర్తి చేసుకుంటారు. కోర్టు వ్యవహారాలు ఏవైనా ఉంటే అవి కూడా మీకు మరి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. శుభస్య శీఘ్రం.